హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ట్రిపుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ ట్రిపుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఎలాంటి సాసులు లేకుండా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వచ్చే టేస్ట్ లాగానే ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టొచ్చండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని నైంటీ పర్సెంట్ ఉడికించి తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని మనం మూడు గుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు గుడ్లు తీసుకున్నానని ట్రిపుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నానండి. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక బాండ్లీని పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఎగ్ అనేది డైరెక్ట్గా కొట్టి వేయకూడదండి. ఇలా బౌల్లో వేసుకొని కలిపి వేసుకుంటే ఎగ్ ఆమ్లెట్ అనేది బాగా పొంగుతుంది. కాసేపు అలాగే ఉంచేసి తర్వాత మనం దాన్ని పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకోవాలి, మరీ చిన్నవిగా చేయకూడదండి. ఇప్పుడు మనం బీన్సు మూడు పచ్చిమిర్చిని బారుగా కట్ చేసి వేసుకున్నాం. ఒక క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. మొత్తాన్ని ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ అనేది కుక్కర్లో పెట్టుకోకూడదండి, మామూలుగానే వండుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మొత్తం కలిసే వరకు కలపాలి. కలుపుకున్న తర్వాత మనం కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి కొంచెం, ఒక స్పూన్ కారాన్ని వేసుకున్నాం. మీరు స్పైసీగా కావాలంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. నేను పిల్లలకు కాబట్టి కొంచెమే వేసుకున్నానండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది హైలో పెట్టి కలపాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని కలుపుకుందాం.
ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలండి. ఇలా హైలో ఉంటేనే ఫ్రైడ్ రైస్కి ఆ స్మోకీ ఫ్లేవర్ వచ్చి ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? అంతేనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.